హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe అటుకుల పాయసం. అటుకుల పాయసం బెల్లంతో చేసినా విరిగిపోకుండా సూపర్ టేస్టీగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయ్యాక 2 టీ స్పూన్ల కాజు, 1 టీ స్పూన్ ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ వేసినప్పుడు మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి పాయసం అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి పావు కప్పు పెసరపప్పు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అరకప్పు అటుకులు వేసుకోవాలి. అటుకులకి సగం క్వాంటిటీలో పెసరపప్పు ఉండాలి, అలా అయితే పాయసం అనేది కమ్మగా ఉంటుంది. ఈ పాయసం ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చు, చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో మనం ఒక్కసారి ఇలా పాయసం చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాచి చల్లార పెట్టిన 2 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ వేసుకోవాలి. మనం పెసరపప్పు వేస్తున్నాం కదా ఈ పాయసంలో, ఇలా వాటర్ వేయడం వలన పప్పు అనేది మంచిగా కుక్ అవుతుంది. ఒక 20 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి, ఎందుకంటే పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా. 20 మినిట్స్ తర్వాత మనకి రెడీ అవుతుంది. చూసారు కదా, 20 మినిట్స్ తర్వాత ఒక్కసారి ఇలా చెక్ చేసుకుంటే పప్పు అనేది మెత్తగా అయిపోతే మనకి పాయసంలో కమ్మగా ఉంటుంది. ఈ పాయసాన్ని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం సిరప్ అనేది రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్లోకి 3/4 కప్పు బెల్లం, అరకప్పు వాటర్ వేసుకొని బాగా కరిగించుకోవాలి. అటుకుల పాయసంలో మనకు బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రానవసరం లేదు. చూసారు కదా, ఇలా ఒక్కసారి కలుపుకొని బెల్లంలో ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాయసం చల్లారింది కదా, ఇందులోకి బెల్లం వాటర్ జాలితో ఇలా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా జాలి పెట్టడం వల్ల బెల్లంలో ఏమైనా ఉన్నా కూడా మనకి పాయసంలో రాకుండా ఉంటాయి. దేవుడికి నైవేద్యమైన ఇంట్లో ఏ పండగైనా ఇలా ఈజీగా మనం ప్రసాదం అనేది రెడీ చేసుకోవచ్చు. బెల్లం సిరప్ అంతా ఒక్కసారి పాయసానికి పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పాయసం చల్లారాక యాడ్ చేస్తే పాలు అనేవి విరగకుండా ఉంటాయి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సూపర్ టేస్టీ అయినా మనకి అటుకుల పాయసం అనేది రెడీ అయింది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.